Hi guys, welcome back to my channel. నేను మీ Ramya ponnala. ఇలా సింపుల్ ప్రాసెస్లో మటన్ కాళ్ళు ఎలా ఉడికించాలో చూపిస్తాను మీకు. అయితే ఇందాక నేను చూపించిన వెజిటేబుల్స్ అయితే కోసి పెట్టేసుకోవాలి. మనం క్లీన్ చేసుకోవడానికి అయితే పసుపు ఉప్పు అయితే వేసుకుని బాగా కడుక్కోవాలన్నమాట. ఆ ముక్కలు కొన్నదంతా కొంచెం గట్టిగా రబ్ చేస్తూ కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా తర్వాత ఒక మనం కుక్కర్ అయితే తీసేసుకుని ఆ కుక్కర్లో తగినంత ఆయిల్ పోసేసుకోవాలి. తగినంత ఆయిల్ పోసేసుకున్న తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ అనమాట. అంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా ఉల్లిపాయతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కలిపేసేయాలి. కలిపేసి ఒక 3-2 మినిట్స్ ఉంచిన తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం పేస్ట్ అయితే వేద్దాం అనమాట. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. పచ్చివాసన అంతా పోయేదాకా కలిపెట్టేసుకోవాలి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది అనమాట మొత్తం ప్రాసెస్, చాలా ఈజీ. ఇంకా టమాటాస్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. మీలో ఎవరైనా తింటారా కింద కామెంట్ చేయండి. మటన్ కూర, అదే మటన్ కాళ్ళ కూర. ఇంకా మటన్ పీసెస్ అయితే వేసేసుకోవాలన్నమాట. అవి వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒక 1 మినిట్ మగ్గనివ్వండి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ మగ్గితే కాస్త బాగుంటుంది అనమాట. తర్వాత కారం అనమాట తగినంత. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసేసుకున్న తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసేసుకుని దీనికి సీక్రెట్ వేసేసుకున్న తర్వాత నేను ఈ మసాలా ఎలా తయారు చేశానంటే, ఒక మనం దంచే దాంట్లో కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర దంచేసుకుని కచాబిచ్చగా దంచేసుకుని వేసుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ అద్దరిపోద్ది. ఎందుకంటే అది కొంచెం ఘాటుగా ఉండడం, ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా నోటికి రుచిగా ఉండాలన్నా ఇట్లా తింటే చాలా బాగుంటుంది అనమాట నోటికి టేస్ట్. ఆ మసాలా అయితే అలా తయారు చేసుకోవాలి. ఇంకా ఆ ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి. 3 గ్లాసెస్ పోసుకున్నాను నేను. అలా ముక్కలు మునిగే వరకు పోసేసుకుని ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేసేయాలన్నమాట. నేను ఇందాక కొంచెం పసుపు అయితే మిస్ అయ్యాను అనమాట. పసుపు అయితే వేసేసుకుని ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 10 to 15 whistles వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట పీసెస్ అనేవి. ఇంకా నేను 10 to 15 minutes తర్వాత ఓపెన్ చేయగానే చూసారా ఎంత బాగా ఉడికిందో ముక్కలన్నీ. చాలా అంటే చాలా మెత్తగా అయిపోయింది అనమాట కూర. అలా ఉడికించుకోవాలి మెత్తగా. రెసిపీ అయితే తయారైపోయింది. ఇంకా మా ఆయనకైతే వడ్డిచ్చేసాను, ఏమన్నారు చూద్దాం. మా ఆయన్ని కూడా అడిగేసాను అనమాట. ఒక ముద్ద అయితే తీసుకుని పీస్ ఇలా మెత్తగా నలిపేసి తినేసాడు అనమాట. చాలా మెత్తగా ఉడికింది అన్నాడు. మరి ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.